పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని లక్ష్మీనారాయణ దేవస్థానం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Nimmala Ramanayudu పాల్గొని నూతన పాలక మండలి చైర్మన్ రాపాక ప్రవీణ్ మండలి సభ్యులతో ప్రమాణం చేయించారు. దేవస్థానం అభివృద్ధి, భక్తుల సౌకర్యాలు, ఆలయ పరిసరాల పరి పరిశుభ్రత పట్ల పాలక మండలి కృషి చేయాలని సూచించారు. ఆలయంలో భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో అవసరమైన సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వం నుంచి సహాయక సహకారాలు అందిస్తామని మంత్రి నిమ్మల భరోసా ఇచ్చారు.
లాభాపేక్ష లేకుండా, వ్యాపారాత్మక దృక్పథం లేకుండా, సేవా దృక్పథంతో పనిచేసేటువంటి మరి ఎవరైతే ఈ యొక్క పాలకుల్లో ఈ యొక్క షాపుల్లో షాపుల్లో కానీ చాంబర్లో కానీ చూస్తే మరి ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో ఉండి ఆ సేవా తత్పరతో పనిచేసేటువంటి గుణం కూడా ఈరోజు పాలకొల్లులో మనం ప్రత్యేకంగా మనం చూసేటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణ ఈరోజు ఆ సేవా తత్పరత అంటే వాళ్ళకి బై బర్త్ అంటే జెనెటికల్గా బై బర్త్ ఆ ఆర్యవైశ్యులు పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు పాలకొల్లులో ఉంది అని అంటే ఆ రకంగా పూర్వీకుల దగ్గర నుంచి కూడా ఆర్యవైశ్యులు ఈ పాలకొల్లుకి ఇచ్చినటువంటి ఆ సేవా వారసత్వమే ఈరోజు పాలకొల్లుకి ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. అటువంటి పాలకొల్లు నియోజకవర్గానికి నేను కూడా ఎమ్మెల్యేగా ఉండడం కూడా నా అదృష్టంగా, దానికి సహకరిస్తున్నటువంటి ప్రతి వైశ్య సోదర సోదరి మనకి మరొక్కసారి సందర్భ.